అందరికీ నమస్తే అండి. ఆన్లైన్ మోసాలు, సైబర్ నేరాలు ఇవన్నీ మనం ఎప్పటి నుంచి వింటూనే ఉన్నాం. ఆన్లైన్ మోసాలు అంటే ఏంటి? ఆన్లైన్లో ఎవరో పరిచయం అవుతారు, డబ్బులు అడుగుతారు, మోసం చేస్తారు, వెళ్ళిపోతారు. సైబర్ మోసాలు అంటే ఏంటి? మీకు ఓటీపీ వస్తుంది చెప్పండి అని చెప్పి మీ బ్యాంక్ అకౌంట్ మొత్తం కొట్టుకెళ్ళిపోతారు. సో ఇప్పుడు ఈ రెండు మోసాలకి ఏమాత్రం సంబంధం లేకుండా సాక్షి వాళ్ళు ఒక కొత్త రకం మోసం కనిపెట్టారు. ఆ మోసం మరి ఎలా జరిగిందో తెలియదు కానీ ఆ మోసం చేసిందేమో సాక్షి, మోసపోయిందేమో ఆంధ్రజ్యోతి. చాలా విడ్డూరంగా వింతగా ఉంది కదా. మీకు కూడా ఒకసారి చూపిస్తాను, మీరు కూడా వీలైతే గూగుల్లో చూడండి. ప్యూర్లీ అక్కడ మోసం చేసింది సాక్షి, మోసపోయిన బాధితురాలేమో ఆంధ్రజ్యోతి. సో అది ఒకసారి ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. మీరు గూగుల్ గూగుల్ ఓపెన్ చేద్దాం. గూగుల్ ఓపెన్ చేశాం కదా, ఇక్కడ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అని సెర్చ్ చేయండి. ఇదిగోండి, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే ఫస్ట్ స్టార్టింగ్లో ఏం రావాలి? ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వెబ్సైట్ రావాలి కదా, కానీ రావట్లే, సాక్షి వస్తుంది. చూసారా, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అని సెర్చ్ చేస్తే ఫస్ట్ ఆ సెర్చ్ ఇంజిన్లో ఫస్ట్ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వెబ్సైట్ రావాలి, కానీ అది రాలా. ఫస్ట్ ఏమొచ్చింది? సాక్షి వచ్చింది. ఇదిగోండి, సాక్షి వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అంటే సింపుల్, వీళ్ళు ఏం చేశారంటే ఎస్ఈఓ, సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్ అని ఉంటుంది కదా, ఎస్ఈఓ అని ఉంటుంది. దానిలో ట్యాగ్స్, కీవర్డ్స్ కొన్ని ఉంటాయి. సో వీళ్ళు సాక్షి వెబ్సైట్లో వాళ్ళ ఇంటర్నల్ ఎస్ఈఓలో ఎక్కువగా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కీవర్డ్స్ వాడారనమాట. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ట్యాగ్స్ ఎక్కువగా వాడారు. దాంతో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అని కొడితే సాక్షి ఓపెన్ అవుతుంది. అది ప్యూర్లీ చూసారా. అంటే దానివలన ఏం జరుగుద్ది, ఎవరైనా గూగుల్లో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అని సెర్చ్ చేస్తే కింద ఏదొస్తే అదే నొక్కుతారు, అది ఓపెన్ అయిపోద్ది. సో దానివలన ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి వెళ్ళాల్సిన ట్రాఫిక్ ఇటు సాక్షికి డైవర్ట్ అవుద్ది. సాక్షికి వ్యూస్ పెరుగుతాయి, ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి వ్యూస్ తగ్గుతాయి. <laughs> ఇది ఒక కొత్త రకమైన ఆన్లైన్ మోసం, కొత్త రకమైన సైబర్ నేరం. సో దీని మీద ఆంధ్రజ్యోతి కూడా నిన్నే కనిపెట్టారు. నిన్నే ఆంధ్రజ్యోతి వాళ్ళు కనిపెట్టి ఈరోజు ఒక పెద్ద వార్త కూడా రాశారు. మేబీ మీరు చూసే ఉంటారు పొద్దున్న. సాక్షి పాడు బుద్ధి, ఇదిగోండి సాక్షి పాడు బుద్ధి అని రాశారు. తమ వెబ్సైట్ వార్తల్లో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ట్యాగ్, వ్యూస్ ట్రాఫిక్ను పెంచుకునేందుకు కుట్ర. కుక్కతోక వంకర సామెత వైసీపీ అధ్యక్షుడి సొంత పత్రిక సాక్షికి సరిగ్గా సరిపోతుంది. వార్తల పేరుతో ఇతర పత్రికలు సంస్థలపై కుట్రలు చేయడం ఆ సంస్థ యాజమాన్యానికి పరిపాటిగా మారింది. తమ అధినేత మెప్పు కోసం పత్రికా విలువలు గాలి కొదిలేసి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తోంది. సాక్షి వెబ్సైట్లో పోస్ట్ చేసే వార్తల్లో ఓ కుట్ర ప్రకారం ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ట్యాగ్ను ఉపయోగిస్తున్నారు. ఎవరైనా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి పేరుతో వార్తలను సెర్చ్ చేయాలనుకుంటే వారికి సాక్షి వెబ్సైట్ వార్తలు కనిపించేలా ఏర్పాటు చేశారు.
ఎంత పాపం చూసారా మోసం. గూగుల్లోకి వెళ్ళి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అని కొడితే సాక్షి ఓపెన్ అవుతుంది. ఇంతకన్నా కుట్ర మోసం ఏమైనా ఉందా? ఎంత సిల్లి చూడండి, ఎంత సిల్లి. వినడానికి నవ్వులాటగా ఉంది, నవ్వుగా ఉంది, కానీ పాపం ఏబిఎన్కి వ్యూస్ తగ్గిపోతున్నాయి అన్నమాట. అది ఎఫెక్ట్. Thank you.